టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా ఏలూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ఘన విజయం సాధించి ప్రజానాయకుడు తన సోదరుడు బుజ్జికి అంకితమిచ్చి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కానుకగా ఇస్తానని టీడీపీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి తెలిపారు ఉండవల్లలోని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసంలో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తో కలిసి విడుదల చేసిన ఉమ్మడి అభ్యర్థుల మొదటి జాబితాలో బడేటి చంటి పేరు ప్రకటించారు ఈ సందర్భంగా ఏలూరులోని బడేటి స్వగృహంలో కుటుంబ సభ్యులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బడేటి చంటి మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థిగా తన పేరు ప్రకటించిన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించానని ప్రజల విశ్వాసం పొందానని అన్నారు నాలుగున్నర సంవత్సరాలుగా తాను చేసిన ప్రతి కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు అండగా ఉన్నారని చెప్పారు ಜೈ ಭಜನೆ మరి ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబం మీద నమ్మకంతో కానీ అలాగే బడేట్ బుజ్జి గారు చేసిన సేవలు కానీ గుర్తించి మళ్ళీ మా కుటుంబానికి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం జరిగిందో ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను తప్పనిసరిగా నేను ఏదైతే కష్టపడ్డానో నేను ఏదైతే కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా అదంతా కూడా లోకేష్ గారు గుర్తించారు తప్పనిసరిగా నువ్వైతే విజయం సాధిస్తావని చెప్పి ఆయన నమ్మకం కలిగించుకున్నారు నేను ఏదైతే ప్రజెంటేషన్ చేశానో దాన్ని ఆయన నమ్మారు ప్రజల విశ్వాసాన్ని మా కుటుంబం చోరగొన్నదనేది ఆయన ఏదైతే నమ్మి నన్ను ప్రకటించారో దాన్ని ప్రజలకి నేను ఒమ్ము లేకోకుండా సేవ చేయవలసిన అవసరం నా మీద ఉంది అలాగే నా కార్యకర్తలు కూడా ఇవాళ వరకు నాలుగున్నర సంవత్సరాల్లో బుజ్జిగారి మీద అచంచలమైన విశ్వాసంతో నాకు వెన్నంటి నడిపించారు వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది ఇవాళ మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు ఎందుకంటే బడేటి బుజ్జిగారు చేసిన సేవలు కానీ మా కుటుంబం పట్ల వాళ్ళకున్న ఉన్న కానీ నేను రేపొద్దున వాళ్ళకి రుణం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీనికి ఒక కానుకగా ఎందుకంటే అత్యధిక మెజారిటీతో ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే బడేట్ బుజ్జి గారికి అంకితం ఇవ్వాలి ఆ విజయాన్ని అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలి అలాగే నా కార్యకర్తలు ఏదైతే వెన్నంటి నాతో నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇంతకింత మరి రేపు రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే టికెట్ వచ్చిందన్న ఉత్సాహంతో టికెట్ వచ్చితమే విజయం అనుకోకుండా తప్పనిసరిగా ఆ విజయం అనేది చిరస్థాయిలో బడేటి కుటుంబానికి ఏలూరు చరిత్రలో ఇంత చరిత్ర ఉందా అని చెప్పుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం ఏదైతే మాతో అన్నిటికి కూడా సహకరిస్తానే ఉన్నారు ఏదైతే టిక్కెట్ ఆశించి ఉన్నారు నాయకుల్ని వాళ్ళని కూడా కలవటం జరుగుద్ది అందరం కూడా కలిసి ఐకమత్యంగా ఎందుకంటే ఉమ్మడి వేదికల ద్వారా రెండు మూడు వేదికల ద్వారా అనుకున్నాం ఎవరో ఒకరు త్యాగం చేయాలి అని అనుకున్నారు తప్పనిసరిగా ఏదైతే ఒక ఒకళ్ళు త్యాగం చేశారో వాళ్ళకు కూడా రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మేము కూర్చుని తప్పనిసరిగా వాళ్ళకి కూడా న్యాయమైన ఏదైతే ఉందో వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం అనేది జరుగుతాయని ఇంతకుముందే చెప్పారు తప్పనిసరిగా ఏదైతే నామినేటింగ్ పదవులు ఉన్నాయో అవి కూడా జనసైనికులకి అలాగే జనసైనికులు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారు కూడా అవి కూడా నేను నెరవేరుస్తానని ఇంత ముందే చెప్పాను తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన జనసేన హామీ ఇచ్చినా అది మా బాధ్యత ఉమ్మడి అభ్యర్థిగా అలాగే ఉమ్మడి నాయకులుగా ఆ బాధ్యతను మేము నిర్వర్తిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం